బాగున్నారా? నేను మీ అరుణశ్రీనండి. మీకైతే ఇప్పుడు ఇన్స్టాంట్ రాగి దోశ ఎలా రెడీ చేయాలో చూపించబోతున్నాను. మినపప్పు రాగులు నానబెట్టలేదు, అప్పటికప్పుడు ఎలా చేయాలి అనుకుంటున్నారా? రాగి పిండి ఉంటే చాలండి, రాగి దోశ రెడీ చేసుకోవచ్చు. 3 కప్పుల రాగి పిండి అయితే తీసుకున్నాను. చూడండి, ఇగో రాగి పిండి అండి. ఇందులో పెరుగు వేస్తున్నాను. కొంచెం కారము, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం జీలకర్ర, కొద్దిగా సాల్టు. చట్నీ కూడా రెడీ చేయలేమనుకున్నప్పుడు ఇలా కారం ఉప్పు ఇందులోనే వేసేస్తే దోశ ఈజీగా తినవచ్చు. చట్నీ లేని లోటు కూడా ఉండదు. ఒక క్యారెట్ని అయితే చిన్నగా తురుముతున్నాను ఇందులో వేయడానికి. క్యారెట్ తురుమండి ఇందులో వేస్తున్నాను. ఒక ఉల్లిపాయను చిన్నగా ముక్కలుగా చేయాలి.
చిన్న కట్ చేసుకోవాలి. కట్ చేసిన ముక్కలను ఇందులో వేయాలి. చూడండి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కలిపానో. రాగి పిండి, కొంచెం సాల్టు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, క్యారెట్ తురుము, ఉల్లిపాయ ముక్కలు, ఇవన్నీ వేసి కొద్దిగా వాటర్ పోస్తూ మంచిగా కలపాలి. మనము దోశ పోయడానికి వీలుగా ఇట్లా మెత్తగా మంచిగా కలిపి పక్కన ఒక 15 మినిట్స్ పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకోవాలి. నానబెట్టి పక్కన పెట్టాం కదండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పాన్ పెట్టాలి. పాన్ అయితే వేడెక్కింది. ఆయిల్ రాసాను. దోశ అయితే వేస్తున్నాను. ఫస్ట్ అని ఇలా పోసాను ఫ్రెండ్స్, కొంచెం వస్తుందో రాదో అని.
దేవుళ్ళు కాదు, మనం వాళ్ళని గౌరవప్రదంగా చూస్తాం. కానీ వాళ్ళు సత్యం తెలియచేస్తారా అసత్యం తెలియచేస్తారా అనేది ముఖ్యం కాదు. మీ నిర్ణయం ఏంటి అనేది ముఖ్యం.
ఎలా వచ్చిందో చూడండి, ఇన్స్టాంట్ రాగి దోశ. అప్పటికప్పుడు రెడీ చేసుకునే దోశ అండి ఇది. మినప్పప్పు రాగులు నానబెట్టనవసరం లేదు, మిక్సీ పట్టనవసరం లేదు. రాగి పిండితో అప్పటికప్పుడు ఒక 10 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చండి. వేడి వేడి రాగి దోశ రెడీ. చూడండి ఫ్రెండ్స్, వేడి వేడి రాగి దోశ. అబ్బా, చాలా బాగుందండి. మీరు కూడా పొద్దున టిఫిన్లో ఇది చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks your watching.